Hi friends అందరికీ. ఫ్రెండ్స్, మీ ముందుకు మంచి మోటివేషన్ వీడియోతోనే వస్తున్నాను. ఈ రైతు వచ్చేసి ఏంటంటే తనకున్న వరి పంట వ్యవసాయ భూమిలోనే అరగుంటలో తను చిన్న తక్కువ బడ్జెట్లో సుమారు 25,000 అంత బడ్జెట్లోనే ప్రతి ఒక్కరు ఏ విధంగా నాటుకోళ్ళు పెంపకం చేయొచ్చో ఈ రైతును చూసి మనం నేర్చుకోవచ్చు. మీరు గమనించినట్లయితే ఇక్కడ నాటుకోళ్లలో కడక్నాథ్ కోళ్ళు సంబంధించిన బ్లాక్ కోళ్ళు, అలాగే నాటుకోళ్లలో పలు రకాలు ఉన్నాయి. కోళ్ళు చూడండి, ప్రతి ఒక్కటి ఆకు కూరగాయలు. సార్ వచ్చేసి క్యాబేజీ, కీర, ఇక్కడ కాకర, కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, మన వెజిటేబుల్ ఫార్మ్స్ లో తెచ్చిన వేస్టేజ్ కూడా తెచ్చి వీటికి వేసాడు. చాలా మంది ఏంటంటే నాటుకోళ్ళకు పిల్లి పెసర అని సిరిధాన్యాలు చల్లుతున్నారు, అవి కూడా మొలిచి అవి కూడా తింటున్నాయి. మీరు గమనించినట్లయితే వరి పైరులోకి వెళ్ళి కూడా నాచు కూడా తింటున్నాయి. చాలా అద్భుతంగా ఉంది ఫామ్ వచ్చేసి. ఈ విడ్త్ కూడా చాలా తక్కువ బడ్జెటే ఉంది, 20 ఫీట్ల వెడల్పు ఉంది, సుమారు 36 ఫీట్ల పొడవు ఉంది. ఈ విధంగా తను తక్కువ బడ్జెట్ లో రేకులతోని ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు షెడ్ వచ్చేసి. మీరు ఎవరైనా సరే వ్యవసాయం చేయాలి అని ప్యాషన్ ఉండి ఇలాంటి కోళ్ల ఫారాలు చేయాలని ప్యాషన్ ఉన్న వాళ్ళు వ్యవసాయంతో పాటు తక్కువ బడ్జెట్తో కూడా కోళ్ల ఫారం అంటే ఏదో 5,000 కోళ్ళు 10,000 బ్యాచ్తోనే కాకుండా ఇట్లా 250 100 నాటుకోళ్లతో కూడా మనం చేసుకుంటే మన లోకల్ మార్కెట్లో కూడా ఇప్పుడు నాటుకోళ్లకు డిమాండ్ ఉంది. ఈ వీడియో తీసే ముఖ్య ఉద్దేశం వచ్చేసి మన యువతలో చాలా మంది ఏదో ఒక జాబ్ ఆపర్చునిటీస్ అని వెతుక్కుంటూ వెళ్తూ నిరాశపడుతున్నారు. తక్కువ జాబ్స్ ఉన్నాయి, చదువుకున్న వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. సో ఎవరైతే వ్యవసాయ రంగంలోకి వస్తారో వాళ్లకు మనం వరి పంట చేస్తేనే దాంట్లో లక్ష లక్షలు సంపాదించడం అనేది ఈ రోజుల్లో చాలా కష్టం. మనం ఇలాంటి టెక్నికల్గా ఇట్లా మునగ సాగు కానీ, ఇలా నాటుకోళ్ల పెంపకం కానీ, డైరీ ఫార్మ్స్ కానీ యువత కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి. మనం ఊర్లో అందరు వేసే పంట మనం కూడా వేస్తే యూనిక్ ఉండదు. ప్రతి ఒక్కరు ఊరికి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ సాగు చేసిన అనుకోండి మన ఊర్లో, మన ఊరికి కూడా ఆదాయం పెరుగుతుంది. ప్రతి ఒక్కరు యువత కొత్తగా ఆలోచించి మన వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకుపోవాలని ముఖ్య ఉద్దేశంతో నేను ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ప్రతి రైతు తనకున్న వ్యవసాయ భూమిలో ఒక అరగుంట భూమి పక్కన పెట్టుకుంటే అలా నాటు ఆవులు కానీ, గొర్రెలు కానీ, ఇట్లా కోళ్ల ఫారం కానీ చేసుకుంటే అదనపు ఆదాయంగా ఉంటుంది. మన ఊరు మొత్తం ఒకే రకమైన పంట వేయకుండా ఊర్లో ఒకరు పత్తి, ఒకరు మొక్కజొన్న, ఒకరు కూరగాయలు, ఒకరు మునగ సాగులని, ఇట్లా కోళ్ల ఫారాలని, డైరీ ఫామ్ అని ఊరు మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ వ్యవసాయం చేసిన అనుకోండి, మనం పక్క ఊరి మీద పక్క సిటీ మీద డిపెండ్ కాకుండా మన ఊర్లోనే మనం ఒకరొకరు కొంటూ మన ఊరికి కూడా ఆదాయం కూడా డెవలప్ అవుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఇట్లా తక్కువ స్కేల్లో కూడా మన యువత ఈ విధంగా ఆలోచించినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా తక్కువ బడ్జెట్లో షెడ్ వేసుకున్నాడు నాటుకోళ్ల ఫామ్, ఫుల్ డిమాండ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ మీకు ఇంకా ఎటువంటి వీడియోలు కావాలో కింద కామెంట్ చేయండి. Please like, share, support to Muscle Mantra YouTube channel. జై హింద్.